సినీ కార్మికుల సమ్మె మొదలైన తర్వాత వాళ్ళందరికీ కామన్ శత్రువుగా మారిపోయాడు పీపుల్స్ మీడియా అధినేత విశ్వప్రసాద్. ఈయనపై తాజాగా ఆర్ట్ డైరెక్టర్స్ అసోసియేషన్ మండిపడింది. తమపై ఆయన చేసిన కమెంట్స్ తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆర్ట్ డైరెక్టర్స్ అసోసియేషన్ విభాగంలో నుంచి పనిచేసిన సభ్యులపై పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ అధినేత విశ్వప్రసాద్ మాట్లాడిన మాటలను Telugu cine art directors association ఖండిస్తూ లేఖ విడుదల చేసింది. దర్శకుల ఊహను దృశ్య రూపంలో చూపించే ఆర్ట్ డైరెక్టర్స్ ను ఆర్ట్ మాఫియా అంటూ వ్యాఖ్యలు చేసిన పీపుల్ మీడియా ఫ్యాక్టరీ అధినేత విశ్వప్రసాద్ మాటలను ఆర్ట్ డైరెక్టర్స్ విభాగం ముక్తకంఠంతో ఖండిస్తున్నామంటూ లెటర్ విడుదల చేసింది. సెట్స్ నిర్మాణ సమయంలో డైరెక్టర్ కథాపరంగా మార్పులు చేర్పులు చేసినప్పుడు అవన్నీ నిర్మాత అంగీకారంతోనే జరుగుతాయని, అందులో ఆర్ట్ డైరెక్టర్స్ చేసేదేం లేదన్నారు వాళ్ళు. తమ విభాగాన్ని కించపరచడమే కాకుండా తక్కువ చేసేలా, అవమానించేలా విశ్వప్రసాద్ మాట్లాడారంటూ మండిపడుతున్నారు ఆర్ట్ డైరెక్టర్స్. చెన్నై నుంచి ఎన్నో ఇబ్బందులకు గురై మన తెలుగు గడ్డ మీద ఒక అంకిత భావంతో, నిబద్ధతతో కుటుంబాలకు కూడా దూరమై సినిమాలకు పనిచేస్తున్న ఎంతో మంది మన Telugu cine art directors association సభ్యులను ఇలా మాఫియాతో పోల్చడం సరికాదంటున్నారు వాళ్ళు. సెట్ నిర్మాణంలో గతంలో లేనటువంటి కాంట్రాక్ట్స్ వ్యవస్థను ప్రోత్సహించడం వల్ల వాళ్ళ అవగాహన లోపాల కారణంగా నష్టాలు జరుగుతున్నాయని సదరు నిర్మాత తెలుసుకోవాలంటూ చెప్పుకొచ్చారు. ఇండస్ట్రీ తొలినాటి నుంచి నేటి వరకు ఎంతోమంది ఆర్ట్ విభాగంలో జాతీయ, అంతర్జాతీయ స్థాయి కలిగిన నిష్ణాతులైన ఆర్ట్ డైరెక్టర్స్ ఉన్నారని, ఆర్ట్ అన్నది ప్రొఫెషనల్గా చూస్తేనే వాటి గుర్తింపు అర్థమవుతుంది అన్నారు వాళ్ళు. తెలుగు సినీ ఆర్ట్ డైరెక్టర్స్ అసోసియేషన్లో మారుతున్న ప్రస్తుత టెక్నాలజీలను అనుసరించి మెంబర్స్కు స్కిల్స్ విషయంలోనూ డెవలప్మెంట్ చేస్తున్నామని తెలిపారు వాళ్ళు. ఖచ్చితంగా తాను చేసిన వ్యాఖ్యలను విశ్వప్రసాద్ వెనక్కి తీసుకోకపోతే భవిష్యత్తులో ఆయన సినిమాలకు పరిచయం అంటున్నారు ఆర్ట్ డైరెక్టర్స్ అసోసియేషన్. ఈ క్రమంలోనే రాజాసాబ్ సినిమా అనుకున్న సమయానికి విడుదలవుతుందా లేదా అని అర్థం కావడం లేదు. అలాగే రాజాసాబ్ నిర్మాత విశ్వప్రసాద్ బై ఎల్వీఐ ఎంటర్టైన్మెంట్స్ అనే ఢిల్లీ బేస్డ్ సంస్థ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. రాజాసాబ్ థియేట్రికల్ రైట్స్ కోసం రెండు వందల పద్దెనిమిది కోట్లు ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు వెనక్కి ఇవ్వడం అంటే డబ్బులు ఇవ్వట్లేదంటూ పీపుల్ మీడియా వాళ్ళు కేసు ఫైల్ చేశారు. మొత్తానికి ఇటు కార్మికులు అటు కోర్టు కేసులో ఇరుక్కుపోతున్నాడు విశ్వప్రసాద్.